నడుము కొలత, చెస్ట్ కొలత ఎంత పెట్టాలి అని కన్ఫ్యూజ్ అవుతూ టేప్తో పనే లేకుండా ఆది బ్లౌజ్తో ఈజీగా ఏ సైజు వారికైనా ఈ మెథడ్లో బ్లౌజ్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ముందుగా లైనింగు లావుగా ఉన్న వాళ్ళకైతే 1 మీటరు, సన్నగా నార్మల్గా ఉన్న వాళ్ళకైతే 80 పాయింట్స్ అయినా కూడా సరిపోతుంది. ముందుగా ఒక సైడు ఇటువైపు కానీ అటువైపు కానీ ఏ సైడ్ అయినా కానీ క్లాత్ ఎక్కువ ఉన్న వైపు చూసుకొని ఇలా 4 మడతలతో స్లీవ్స్కి కట్ చేసుకోవాలి. ఆది బ్లౌజు ఇలా కింది వైపున ఖర్చులోకి హాఫ్ ఇంచ్ వదిలేసి పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వదిలేసి స్లీవ్స్ని అక్కడి వరకు కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ కట్ చేయడానికి నీట్గా ఉంటుంది. అలాగే క్రాస్గా కట్ చేసినప్పుడు ఆ పీస్ని హ్యాండ్స్కి తక్కువ వస్తే వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా హ్యాండ్స్కి 4 లేయర్స్తో కట్ చేసిన తర్వాత మిగతా పీస్ని ఇలా డబుల్ లేయర్లో ఇలా నిలువుగా తీసుకోవాలి. తర్వాత దాన్ని ఇంకొక ఫోల్డింగ్ ఇలా 4 మడతలతో తీసుకోవాలి. ఇలా 4 మడతల మీద చంక రౌండ్ అనేది ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒక పార్ట్ ఒకసారి ఒక పార్ట్ ఒకసారి కట్ చేస్తే కొంచెం ఎగుడు దిగుడు వస్తుందని ఇలా 4 మడతలతో క్రాస్ కట్ బ్లౌజ్ అయితే వీలు కాదు. నార్మల్ బ్లౌజ్ అయితే ఈ మెథడ్లో ఈజీగా కట్ చేసుకోవచ్చు. స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే ఈ విధంగా కట్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా 4 మడతలతో ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ చంక రౌండ్ కట్ చేసుకోవచ్చు. ఇలా 4 మడతల్ని ఫోల్డింగ్ మన వైపు ఉండే విధంగా వేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజుని తీసుకొని ముందుగా పొడవు ఎంతున్నది మార్కింగ్ చేసుకోవాలి. మొదట పై వైపున ఒక ఖర్చు, కింది వైపున ఒక ఖర్చు హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చుల్లోకి అంటే కుట్లలోకి పోయే విధంగా ఇలా పై వైపు హాఫ్ ఇంచు ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. అలాగే కింది వైపు కూడా హాఫ్ ఇంచ్ వచ్చే విధంగా స్ట్రైట్గా లైన్ గీసుకుంటే పై వైపు కుట్లలోకి కింది వైపు కుట్లలోకి సరిపోతుంది. ఈ విధంగా కింది వైపు కూడా కింది లేయర్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత రెండవ వైపు కూడా ఎగుడు దిగుడు లేకుండా పై వైపున కింది వైపున కూడా ఖర్చుని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా చెక్ చేసుకుంటే పొడవు అనేది తేడా రాకుండా ఉంటుంది. మొదటి చివర ఎలా అయితే చెక్ చేసామో అదే విధంగా రెండవ చివర కూడా పై వైపు నుంచి కింది వైపుకి మార్కింగ్ చేసుకొని చంక రౌండ్ ఎంత పెట్టాలని కన్ఫ్యూజ్ లేకుండా ఈ విధంగా ఈజీగా మనము మార్కింగ్ చేసుకోవచ్చు. కింది వైపు ఖర్చుకి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి స్లీవ్స్ అటాచ్ చేస్తాం కదా, అక్కడ వరకు ఇలా కొలుచుకుంటే చంక దింపు అనేది ఎంత ఉన్నది తేడా లేకుండా మనకి ఈజీగా అర్థమైపోతుంది. అదే టేప్తో కొలతలతో అయితే కన్ఫ్యూజ్ అవుతుంది. ఇలా ఆది బ్లౌజ్తో అయితే కింది ఖర్చు నుంచి చంక రౌండ్ దగ్గర ఖర్చు కోసం కలిపి 2 డాట్స్ వేసుకుంటే రెండు మార్కింగ్లు వేసుకుంటే చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చంక రౌండ్ మార్కింగ్ కూడా అయిపోతుంది కింద నుంచి పైకి. ఇప్పుడు నెక్ షోల్డరు ఎంత తీసుకోవాలి, అలాగే ఫ్రంట్ నెక్ కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ని ముడతలు లేకుండా పరుచుకొని ఇలా భుజం దగ్గర నుంచి నెక్ రౌండ్ కుచ్చులు లేకుండా ఇలా పరుచుకుంటే మనకి నెక్ అనేది ఏ షేప్లో ఉన్నది, అలాగే ఎంత కొలుతున్నది ఈజీగా తెలిసిపోతుంది. ఇలా నెక్ షేప్ని బట్టి రౌండ్ చేసుకొని ఇక్కడ వరకు రౌండ్ చేసుకుంటే నెక్ అనేది మార్కింగ్ చేయడం పూర్తవుతుంది. ఫ్రంట్ నెక్ నుంచి కింది వైపుకి షేప్ బెల్ట్ అటాచ్ చేస్తాం కదా, అక్కడ వరకు ఫ్రంట్ పార్ట్ని ఇలా ఖర్చులోకి ఒకటి అలాగే కుట్లలోకి ఒకటి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు భుజము ఖర్చులోకి ఒక హాఫ్ ఇంచు, భుజం ఒక హాఫ్ ఇంచు, ఇటువైపు అటువైపు ఖర్చు కోసం హాఫ్ హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని భుజం మార్కింగ్ చేసుకుంటే భుజం ఎంత ఉండేది వచ్చేస్తుంది. ఇప్పుడు పై వైపు నుంచి కూడా సమాంతరంగా పరుచుకొని ఇలా చంక డౌన్ని చెక్ చేసుకోవచ్చు. అలాగే కింది వైపు క్రాస్ బెల్ట్ అటాచ్ చేస్తాం కదా, అక్కడ కూడా రెండు మార్కింగ్లు చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ వైపు ఫ్రంట్ పార్ట్ పొడవు ఇలా ఖర్చు దగ్గర నుంచి కుట్టు పట్టుకొని కింద వరకు ఎక్కువ లాక్కుండా సుమారుగా ఇలా స్ట్రెచ్ చేసి ఖర్చులోకి ఒకటి కుట్లలోకి ఒకటి మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ చెస్ట్ టేప్తో పని లేకుండా ఇలా కుట్లు ఉంటాయి కదా, చంక దగ్గర కుట్ల నుంచి ఇలా ఉక్స్ పట్టి వరకు ఎంత ఉన్నదో అక్కడ వరకు మార్కింగ్ చేసుకుంటే చెస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, ఏ విధమైన కన్ఫ్యూజన్ లేకుండా. మిగతాది ఎక్స్ట్రా ఖర్చులోకి మార్కింగ్ చేసుకోవాలి. ఆ స్టిచ్ నుంచి చంకరౌండ్ దాకా, ఉక్స్ పట్టి నుంచి చంకరౌండ్ దాకా అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇందాక మార్కింగ్ చేసిన కింది వైపు క్రాస్ బెల్ట్ అటాచ్ చేస్తాం కదా ఫ్రంట్ పార్ట్కి, ఆ షేప్ని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే భుజము మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి చంకదింపు మార్కింగ్ చేసాం కదా కింది వైపు నుంచి, దాన్ని కూడా ఇలా బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకొని చంక రౌండు టేప్ సాయం లేకుండా ఇలా వేలితో ఒక గీత ఉంటుంది కదా బండ గుర్తు మాదిరి, అలా వేలితో ఒక ఇంచు ఉండే విధంగా ఇలా మార్కింగ్ చేసుకుంటే సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది. అలాగే లావున్న వాళ్ళకైతే 1.5 ఇంచు వేలుతోనే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. అనుమానం ఉంటే టేప్తో కూడా ఒకసారి కొలుసుకోవచ్చు, పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఇప్పుడు కింది వైపు పార్ట్ని వదిలేసి పై వైపు పార్ట్ని ఇలా కింది వైపు కట్ చేయాలి. ముందర పార్ట్ని ఈ విధంగా కట్ చేసిన తర్వాత రెండు పార్ట్లని చంకరౌండ్తో సహా కట్ చేసేయాలి.
రెండు పార్ట్లు కలిపి కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో షేప్ తీసుకుంటే సరిపోతుంది. భుజం కొలతలు చంక రౌండ్లు తేడా రాకుండా కొత్త వారికి ఇలా 4 మడతలు ఒకేసారి కట్ చేస్తే అదొక కాన్ఫిడెన్స్గా ఉంటుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ వైపు షేప్ తీసుకోవాలి. అలాగే నెక్ కూడా 4 మడతలతో ఇలా ఖర్చు పెట్టుకొని భుజం దగ్గర ఇప్పుడు ఫ్రంట్ వైపు 2 మడతలు పై లేయర్ ఉంది కదా, అది ఫ్రంట్ నెక్ని మాత్రం కట్ చేసుకోవాలి. కింది వైపు 2 మడతల్ని అలాగే వదిలేయాలి. ఇలా నెక్ షేప్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ని కట్ చేసి భుజం దగ్గర కూడా కట్ చేసి సపరేట్ చేసేయాలి. క్రాస్ కట్ బ్లౌజ్కి అయితే ఈ మెథడు పనికిరాదు. నార్మల్ బ్లౌజ్కి అయితే స్ట్రైట్ కట్ బ్లౌజ్కి ఈ విధంగా 4 లేయర్స్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఎక్కడా కూడా తేడా వస్తుందని అనుమానం లేకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ పద్ధతి చాలా ఉపయోగపడుతుంది. ఇలా భుజము, నెక్కు, అలాగే ఫ్రంట్ వైపు ఓపెన్ పెట్టాలి కదా, దాన్ని కూడా కట్ చేసుకుని అలాగే ముందర వైపు ఇలా ఒక ఫోల్డ్ చేసి సగానికి ఒక టక్స్ వేసుకోవాలి. అలాగే చంక రౌండ్ ఉంది కదా, ఇలా ముందు వైపు సగానికి ఫోల్డ్ చేసి ఒక టక్స్ వేసుకోవాలి. మార్కింగు ఇలా సెంటర్లోకి పట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి 2 ఇంచులు వచ్చే విధంగా. అలాగే చంక రౌండ్ దగ్గర కూడా ఇలా బాక్స్ షేప్ ఉంది కదా, ఇక్కడ మూల దగ్గర కాకుండా కొంచెం డౌన్కి ఇలా క్రాస్గా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే భుజం పట్టి ఉంది కదా ఇక్కడ, అక్కడ సెంటర్ షోల్డర్ నుంచి ఇలా కింది వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచు, 1.5 ఇంచు, అది మన మెజర్మెంట్ని బట్టి, అది బ్లౌజ్లో మెజర్మెంట్ని బట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 3 టక్స్ మార్కింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా మిగులుతుంది. నెక్ పీస్ కూడా మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడానికి వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా అర్థమవడానికి ఒక గీత గీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా కింది వైపు పైన వైపు ఖర్చుకి మార్కింగ్ చేసుకోవాలి. కింది వైపు పై వైపు హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత పైనుంచి కానీ కింద నుంచి కానీ ఇలా ఒకసారి లెవెల్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. చూసారు కదా, పైనుంచి కింది వరకు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింది వైపు నుంచి నెక్ అనేది కొలుచుకోవాలి. అప్పుడు నెక్ ఎన్ని ఇంచులు ఉన్నా అని కన్ఫ్యూజన్ లేకుండా నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఆది బ్లౌజ్ని టక్స్ వెనక వైపు టక్స్ నుంచి ఒక టక్స్ నుంచి ఇంకొక టక్స్కి రెండింటికి మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు టక్స్ని పట్టుకొని సెంటర్లోకి ఫోల్డ్ చేస్తే అక్కడ సెంటర్ పాయింట్, అక్కడ నుంచి ఒకటి అలాగే ఖర్చులోకి ఒక మార్కింగు వేసుకుంటే నెక్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే భుజం దగ్గర ఇందాక ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి కింది వైపున మార్కింగ్ చేసాం కదా, అక్కడికి బాక్స్ షేప్లో మనకు నచ్చిన షేప్ని మార్కింగ్ చేసుకుని ఇలా రౌండ్ కానీ స్క్వేర్ కానీ డైమండ్ షేప్ కానీ స్టార్ నెక్ కానీ మనకు నచ్చిన షేప్ని మనము మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా కట్ చేయడం పూర్తి అయిపోయింది. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఈజీగా ఇలా టేప్ లేకుండా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్లీవ్స్ని ఇందాక 4 మడతలతో కట్ చేసాం కదా, అదే విధంగానే ఇలా ఖర్చుకి హాఫ్ ఇంచు వదిలేసిన తర్వాత ఇలా పై వైపును కూడా కుట్లలోకి ఒకటి అలాగే ఖర్చులోకి ఒకటి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రెండు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్కడా ముడతలు లేకుండా ఇలా బ్లౌజ్ని పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత అటువైపు కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని ఇలా సర్చ్ చేసుకోవాలి. ఇలా లెవెల్గా చూసుకొని కింది వైపు నుంచి చంక దగ్గర కూడా ఎక్కడైతే కుట్లు ఉన్నాయో అక్కడికి ఒక మార్కింగు, అలాగే ఖర్చులోకి ఒక మార్కింగు వేసుకోవాలి. అలాగే ఇలా క్రాస్గా ఎంతైతే పీస్ మనకు పట్టిందో అక్కడికి మెయిన్ కుట్లోకి ఒకటి, అలాగే ఖర్చు కోసం ఒకటి లైన్ అనేది మార్కింగ్ చేసుకుంటే స్లీవ్స్ టేప్ అవసరం లేకుండా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మన ఖర్చు మన ఇష్టము, ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు బ్లౌజ్ మెజర్మెంట్ని బట్టి. ఇప్పుడు పై వైపు నుంచి ఈ చంక రౌండ్ దగ్గరికి రెండు లైన్లని కూడా ఇలా క్రాస్గా కలుపుకుంటూ వస్తే స్లీవ్స్ కటింగ్ అనేది ఈజీగా పూర్తవుతుంది. ఇప్పుడు ఇందాక 4 మడతలతో చంక రౌండ్ని కట్ చేసాం కదా, ఆ చంక రౌండ్లో మిగిలిన పీసు అలాగే కింది వైపు ముందర పార్ట్ని కట్ చేసాం కదా, ఆ పీసు రెండు రెండు పీసులు మిగిలినాయి కదా, అవి రెండు ఒక్కొక్క వైపుకి ఇలా క్రాస్ బెల్ట్లకి ఉపయోగించుకోవచ్చు. 4 మడతల్ని ఈ విధంగా పెట్టి ముందుగా కింది వైపున ఖర్చులోకి హాఫ్ ఇంచ్ వచ్చే విధంగా ఇలా లెవెల్గా మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి ఆది బ్లౌజు కుట్లలోకి ఒకటి, ఖర్చులోకి ఒకటి, ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఇలా క్రాస్ బెల్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఒక వైపుకు రెండు, ఇంకొక వైపుకు రెండు. ఇది మెడ పీస్ కట్ చేసాం కదా, ఇది ఉక్స్ పట్టీకి, ఇది కాజా పట్టీకి ఈజీగా సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ పీస్కి ఇలా అటాచ్ చేసి స్టిచ్ చేసుకుంటే blousecutting అనేది ఈజీగా పూర్తవుతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.